సమస్యల పరిష్కారం కోసం ప్రజావాణి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, గ్రామాల్లో ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నా ప్రజావాణిలో దరఖాస్తు చేసుకోవాలని చిన్నశంకరంపేట తహసీల్దార్ మన్నన్ అన్నారు. చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో నేడు ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఇదో పత్రం. తర్వాత మీరు ఇరవై మూడు రెండు వేల ఇరవై
ఆహా, నేను చెప్తలే సార్, అట్లా చెప్తున్నా, ఏదైనా ప్రయత్నం చేయండి అంటున్నా.
నోటీస్ పంపి మీ ఇంటికి జరిగింది, తప్పకుండా ప్రయత్నం తీసుకో, రసీదు తీసుకో.
ఓకే.
వెళ్ళండి. ఇప్పుడు బుక్లో ఉందా? ఆ వన్ శంకరంపేట ఆరు మండల తహసీల్దార్ కార్యాలయంలో ఈరోజు సోమవారము తేదీ ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి భూ సమస్యల సంబంధించిన ప్రజావాణిలో దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. ఇప్పటికి కూడా తెలియ గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు తెలియజేయనిదేమనగా, వారి వారికి ఇలా ద భూ సమస్యలకు సంబంధించిన దరఖాస్తులను ప్రతి సోమవారము జరిగే ప్రజావాణి కార్యక్రమం నందు తహసీల్దార్ కార్యక్రమంలో దరఖాస్తులు సమర్పించగలరని కోరుతున్నాము. ఇటువంటి సమస్యలకు సంబంధించి పట్టద గ్రా శంకరంపేట ఆరు మండల గ్రామ ప్రజలు కానీ పట్టదారులు కానీ కలెక్టర్ కార్యాలయంలో జరిగే ప్రజావాణికి వెళ్ళి దరఖాస్తులు పెట్టుకోవాల్సిన లేదు. ఈ మండలంలో గల తహసీల్దార్ కార్యాలయంలోనే దరఖాస్తులకు తగిన ధృవపత్రములతో సహా సమర్పించుకున్నచో రికార్డు సంబంధిత రికార్డును పరిశీలించి వారి సమస్యకు పరిష్కారం జరిగేటట్టుగా.